శుభోదయము. పద్యకవిత్వము, రచన ఇప్పగుంట సూర్యనారాయణ మూర్తి. శీర్షిక ఒట్టు. చిన్ననాటి ఆ ఒట్టు చిరుమైత్రి తలకట్టు, కలనైన కనికట్టు కాని ఒట్టు, అరచేయి తాగిల్ల అమరత్వమైనట్టు, మనసార గూర్నిల్లు మంచి ఒట్టు, చెలుబొందు మనసులో చేవ్రాల పనిముట్టు, భాసిల్లు మోముపై భాష ఒట్టు, సరియైన వర్తన సౌధంపు తొలిమెట్టు, పసికూన నైర్మల్య ఫణితమొట్టు, ఒట్టు గతరూపమొకసారి ఒడిసి పట్టు, మట్టు కానీకు మేనాడు మనసునందు, మాట నిలబెట్టుకొనలేని మనుషులందు, నేడు నీ ఒట్టు కికురింత నీడగాదే. మిత్రులారా, ఒట్టు ఇది చిన్నతనంలో ప్రతి విద్యార్థి పాఠశాలలో చదివేటప్పుడు, అది ప్రాథమిక పాఠశాల కానీ ఉన్నత పాఠశాల కానీ, సాధ్యమైనంత వరకు ఏదో ఒక మాట చెప్పుకునేది, నాకు ఒట్టేయండి అని అడుగుతుంటారు. ఆ ఒట్టు అంటే వాళ్ళకు ఒక సంఘీభావానికి సూచిక, దాని మీద అంత విశ్వాసం. ఇక్కడ దీంట్లో నేను చెప్పదలుచుకున్నది ఈ భావం ఏమిటంటే, చిన్ననాటి ఆ ఒట్టు, చిన్నప్పుడు మనం చేసినటువంటి ఒట్టు చిరుమైత్రి తలకట్టు, ఒక ఇద్దరి మధ్య స్నేహానికి తలకట్టు లాంటిది. కలనైన కనికట్టు కాని ఒట్టు, కలలో కూడా అది కనుకట్టు కాదు, నిజమైన ఒట్టు, అది కల కాదు, నిజము. అరచేయి తాకిల్ల అమరత్వమైనట్టు. అప్పుడు ఒట్టు పెట్టు అనేది నువ్వు చేయి ముందుకు అది జరిపేది, నువ్వు దాన్ని గిల్లమంటారు. అది ఒక విధమైనటువంటి చిన్నతనంలో వాళ్ళకు ఒక సంకేతం. అట్లా గిల్లితే గుర్తుంటుంది, నేను పలానా రోజు మాట ఇచ్చాను తీర్చాలి అని. ఎంత చిన్నపిల్లల భావాలను చూశారు కదా. చెలుబొందు మనసులో చేవ్రాల పనిముట్టు, మనసు బాగా వికసితమై అప్పుడు మనసులో అది ఆ ఒట్టు ఎట్టుంటుందంటే చేవ్రాల పనిముట్టు. చేవ్రాలు అంటే సంతకము, కాగితమునకు చేవ్రాలు, సంతకము లేనిదే విలువ లేదు. పైన మీరేమి రాసినా చేవ్రాలు అనేదానికి అంతటి సార్థకత ఉంది. ఈ పైన వ్రాసిందంతా నిజము, నేను నమ్మి తయారు చేస్తున్నాను అని చెప్పి చేవ్రాలు అని చేయించేవాళ్ళు. ప్రస్తుతం ఇంగ్లీష్లో సిగ్నేచర్ అంటున్నాం. ఆ చెలువందు మనసులో చేవ్రాల పనిముట్టు, అది మనసులో చేవ్రాలతో సమానమైనటువంటిది ఆ ఒట్టు.
భాసిల్లు మోముపై భాష ఒట్టు. ముఖంలో ఎంత కళ ఉందంటే భాష, ఆ భాషకున్నటువంటి ఎంతటి, ఆ భాషలో ఉన్నటువంటి పరమార్థాన్ని చూపించేటువంటి ఒట్టు అది. సరి అయిన వర్తన సౌధంపు తొలిమెట్టు. నీ నడక సరి అయిన వర్తన ఎలాగుంటుందంటే మామూలుగా నడుస్తావు, అదే సౌధం పెద్ద ప్రాకారాలుండి, మెట్లుండి, చాలా చాలా చిత్ర సన్నివేశాలున్న గదులున్నప్పుడు, గదుల్లో తిరిగేటప్పుడు నీ వర్తన అంటే నీ నడవడి ఎలా ఉంటుందో అది సౌధానికి, ఆ సౌధం దగ్గరికి వెళ్ళినప్పుడు అది తొలిమెట్టు లాంటిది ఈ ఒట్టు. పసికూన నైర్మల్య ఫణితమొట్టు. చిన్న బిడ్డ పసికూన నైర్మల్యం అంటే ఆ చిన్న పసికూన ముఖంలో ఏ విధమైనటువంటి కాఠిన్యం, మత్సరం అంటే అసూయ, ఇటువంటిది ఏదీ కనపడదు. నిర్మలత్వం ఉంటుంది, నిర్మలంగా ఉంటుంది, ఉంటాడు బిడ్డ, ఆడగాని మగగాని. పసికూన నైర్మల్యం, అటువంటి నిర్మలత్వానికి ఇది ఫణితం అంటే ఒక ముద్ర వేసి నేను చెబుతున్నాను ఇది నిజము అని. ఒట్టు గతరూపం ఒకసారి ఒడిసి పట్టు. ఇదంతా పాతకాలపు రూపం ఆ ఒట్టుకి, దాన్ని ఒకసారి గమనించు. మట్టు కానీకు మేనాడు మనసునందు. మాట ఇస్తే నిలబెట్టుకో, మట్టు చేయబాకు అంటే చెడగొట్టబాకు, చంపేయబాకు, మాట నిలబెట్టుకో. మాట నిలబెట్టుకొనలేని మనుషులందు, అట్లా నిలబెట్టుకోలేని మనుషులందు నేడు ఈ ఒట్టు. ఇప్పట్లో అందరూ కూడా పెద్దవాళ్ళు కూడా చెబుతున్నారు, అందరూ ఏదో విధంగా ఇది చేస్తాం అది చేస్తాం ఏదో అని చెప్పేసి చెప్తున్నారు. అది మనం చాలా చోట్ల వింటున్నదే. అది మన సంఘంలో స్వాభావికంగా అది నిశ్చలంగా నడుస్తూనే ఉంది. అయితే ఈ ఒట్టు ఎలాంటిదంటే కికురింత, కికురింత అంటే మోసం. ఈ ప్రస్తుతం వీళ్ళు చెప్తున్నది నేడు ఈ ఒట్టు కికురింత నీడ, ఒక మోసానికి నీడ లాంటిది. మనిషి నడిచేటప్పుడు నీడ పడుతుంది, అది తన నీడ, తన నీడని తను చూసుకుంటుంటాం కదా. ఇప్పుడు ఈ ఒట్టు వాళ్ళిచ్చే ఆ ఒట్టు ఎలాంటిదంటే ఒక అబద్ధానికి నీడ. ఎంత చక్కగా ఉందో ఆలోచన చూడండి మిత్రులారా. ఈ పద్యం చదివి మీ యొక్క అనుభూతిని మాటల రూపంలో, కామెంట్ రూపంలో నాకు తెలియజేసి నన్ను ధన్యుని చేయమని చెప్పి మిమ్మల్ని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.